Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఇలాగైతే చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటుందండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసే ముందే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ ఏంటంటే నాకు బూస్ట్ని ఇస్తుందన్నమాట. ఇక్కడ మార్నింగ్ అయితే లేవగానే ఇంకా ఫైవ్కి అయితే లేచానండి. పాలు అయితే వచ్చాయన్నమాట మాకు. ఇప్పుడైతే పాలు అయితే కాస్తున్నానండి. కొంచెం ఎక్స్ట్రా అయితే తీసుకున్నాను అనమాట. పాలు అయితే ఒక లీటర్ అయితే తీసుకున్నాను, పెరుగు పెడదామని చెప్పి. ఇంకేంటంటే స్కూల్ అంటేనే ఇంకా తెలుసు కదండి, బయట ప్రైవేట్ జాబ్ చేయాలంటే మనం కొంచెం ఎర్లీగా అయితే వెళ్ళాలన్నమాట. కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయండి. ఇంకా గిన్నెలు అయితే తోముతున్నానండి. ఇంకా మార్నింగ్ అనమాట, ఫైవ్ థర్టీ అయిందండి ఇప్పుడు టైం అయితే. ఇంక ఇవన్నీ నీట్గా అయితే కడిగేసుకుంటున్నాను అనమాట. నైట్ కడుగుదామంటే కొంచెం ఓపిక లేక కడగలేదండి. ఇంక ఇప్పుడైతే స్టార్ట్ చేసానమాట. గిన్నెలన్నీ కడిగేసి పెట్టుకుంటే నీట్గా ఉంటుందండి. ఇంకా నేను తీసుకొచ్చిన బాక్సులు కూడా అయితే ఏం కడగలేదనమాట. అందుకని చెప్పి ఇవైతే ఫాస్ట్ ఫార్వర్డ్లు అయితే పెట్టానండి. ఈ గిన్నెలు కడగడం లేకపోతే మాత్రం పని అయితే ఏముండదనమాట. ఇంక ఇక్కడైతే ఇంకా వంట అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పి ఇంకా గిన్నెలు కడగటం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నా డైలీ రొటీన్ లాగా అయితే ఇలా ఉంటుందన్నమాట. డేలో మొత్తం అయితే నేనైతే ఇలా అయితే చేసుకుంటానండి. నేను రోజు ఏంటంటే నైటే కడిగేసి పెట్టుకుంటానండి గిన్నెలు. కొంచెం అంటే కొంచెం బాగాలేదని చెప్పేసి నీరసంగా ఉందని ఇంకా మార్నింగ్ అయితే కడిగేసుకుంటున్నాను అనమాట. ఇంకా తర్వాత అయితే గిన్నెలు కడగడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా తర్వాత అయితే చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. కొంచెమేనండి, ఒక రోజుకైతే సరిపోతుందండి, ఇద్దరమే కాబట్టి సరిపోతుందన్నమాట. ఇక్కడైతే ఇడ్లీ కూడా పెట్టేశానండి, రైస్ కూడా నానబెట్టాను అనమాట. ఇంక ఈ లోపు రైస్ నానబెడితే ఇంకా సెవెన్కి అలా అయితే స్టార్ట్ చేస్తానండి. ఇక్కడైతే అన్ని పప్పులు అనమాట. అంటే పెసరపప్పు, అలసందలు, కందిపప్పు, ఈ మూడు పప్పులు కలిపి అయితే పప్పు అయితే చేస్తున్నానండి లంచ్లోకి అనమాట. అంటే కూరగాయలు మొత్తం అయితే అయిపోయాయండి, అందుకని చెప్పి ఇంక ఇవైతే పప్పుకైతే చేస్తున్నానండి. కుక్కర్లో అయితే పెట్టేస్తాను, పని అయిపోతుంది తొందరగా అయితే. మామూలుగా పక్కన బాల్కనీ ఉంది కదండి, ఆ బాల్కనీ నుంచి చూడండి చీకటిగా అయితే ఉందన్నమాట. ఇంకా అంతకుముందు అయితే నేనైతే లేవనండి, సెవెన్ థర్టీకి అలా లేస్తానన్నమాట. నాకైతే నిద్ర సరిపోదండి, మేమైతే లేటుగా పడుకుంటాం అనమాట. ఇంక ఇప్పుడైతే తప్పదు కదండి, ఇంకా అవసరాన్ని బట్టి మనం లేవాలన్నమాట. ఇక్కడైతే ఇంకా పప్పులో ఏంటంటే నేను ఫస్ట్ కొత్తిమీర, పసుపు, ఈ కారం, సాల్టు, చింతపండు ఇవన్నీ అయితే వేసి కలిపి పెట్టుకుంటాను అనమాట. కరివేపాకు కూడా వేస్తానండి, ఒక స్పూన్ అయితే ఆయిల్ కూడా వేస్తాను అనమాట. ఇలా వేసుకుంటే మనకు పప్పు అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. తాలింపు వేయాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. కానీ తాలింపు అయితే వేస్తానండి. ఇప్పుడైతే కొన్ని వాటర్ అయితే పోసుకుంటున్నానండి. కొంచెం ఎక్కువ పోస్తాను అనమాట వాటర్ అయితే నేను, అంటే కొంచెం ఓ టెన్ విజిల్స్ అట్లయితే పడుతుందండి.
ఇంకా తర్వాత ఇక్కడైతే స్టవ్ మీద అయితే కుక్కర్ అయితే పెట్టేస్తానండి. ఒక టెన్ విజిల్స్ అయితే వస్తే తొందరగా అయితే ఉడుకుతుందనమాట. ఇంకెక్కడైతే ఇంక నా డైలీ అయితే ఇలా ఉంటుందండి. స్కూల్కి వెళ్ళాలంటేనే చాలా కష్టంగా ఉందన్నమాట. తప్పదుగండి, మన పరిస్థితులను బట్టి మనమైతే స్కూల్కి అయితే వెళ్తున్నానండి. ఇంకా జనవరి ఫిబ్రవరి నుంచి అయితే మానుకుంటాను. మా వారైతే ఎందుకు వద్దులే, నువ్వు ఇంటి దగ్గరే ఉండు, హ్యాపీగా వీడియోస్ అవి చేసుకో అని చెప్తున్నారు. నాకైతే యూట్యూబ్ నుంచి మనీ వస్తే మానేస్తానండి స్కూల్ అయితే. మనకు పేమెంట్ వస్తే మనకైతే ఇబ్బంది ఉండదండి. ప్రతి నెల ఏం రాదనమాట. నేను ఛానల్ స్టార్ట్ చేసి ఒక త్రీ ఇయర్స్ అయితే అవుతుందండి. నాకు వచ్చింది టూ టైమ్సేనమాట. ఈ మధ్యనే వచ్చిందండి రీసెంట్గా. ఇంక ఇలా అయితే ఇంక ఇవన్నీ అయితే నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే పప్పు అయితే రుబ్బుతున్నాను అనమాట. నాకేంటంటే పప్పు మెత్తగా ఉండాలండి, బరకగా అట్లా ఉండకూడదు అనమాట. మెత్తగా అయితే మెదుపుతానండి పప్పు అయితే. ఇంకా తర్వాత అయితే ఇంకా తాలింపు పెట్టేస్తే సరిపోతుంది. ఒకవైపు అయితే రైస్ కూడా అయితే పెట్టేస్తారనమాట. టైం అయితే ఇప్పుడు సెవెన్ అయితే అయిందండి. నేనైతే ఎయిట్ ఫార్టీ ఫైవ్ కల్లా అయితే స్కూల్లో ఉండాలన్నమాట. ఒప్పుకోరండి, ఇంకా ఆ రోజు కొంచెం సీఎల్ వేస్తారనమాట. అందుకని చెప్పి కొంచెం ఎర్లీగా అయితే వెళ్తున్నాను అనమాట స్కూల్కి అయితే. ఇప్పుడైతే తాలింపు అయితే పెట్టేస్తున్నానండి. అంటే చిన్న డేక్షాలు అయితే సరిపోతుంది అనమాట. దీని నిండా పప్పు వస్తుందండి మాకైతే. ఇంకా నైట్కి కూడా సరిపోతుంది అనమాట. ఇంకా మళ్ళీ వచ్చి చెయ్యాలంటే చాలా కష్టం అవుతుందండి. అందుకని చెప్పి ఆఫ్టర్నూన్కి ఇంకా నైట్కి అయితే ఇంకా ఈ పప్పు అయితే సరిపోతుంది అనమాట. ఇంకా పప్పు చేసినప్పుడల్లా మా వారికి ఏంటంటే ఇంకేదో ఒకటి ఉండాలన్నమాట. ఎగ్స్ అయితే ఉన్నాయండి, ఎగ్స్ కూడా ఫ్రై చేసి ఇంక వెళ్ళిపోతాను అనమాట. నాకైతే ఎగ్ ఫ్రై అయితే ఇష్టం ఉండదండి, మా వారి కోసమేనమాట. ఇక్కడైతే తాలింపు అయితే వేస్తున్నానండి. కరివేపాకు ఇంక ఇవన్నీ అయితే జీలకర్ర ఇవన్నీ అయితే వేసాను అనమాట. ఇది ఒక టెన్షన్ అండి స్కూల్కి వెళ్ళాలంటేనే. అంతకుముందు అయితే ఇంటి దగ్గర ఉంటే ప్రశాంతంగా ఉండేది. ఇంకా మా వారు అయితే ఇంక నువ్వు హ్యాపీగా వీడియోస్ అయితే చేసుకో, స్కూల్కి వద్దు ఏమొద్దులే, కొంచెం పేమెంట్ వస్తుంటే చాలు మనకు, త్రీ మంత్స్కి అలా వచ్చిన ఇబ్బంది లేదు అని చెప్పారనమాట. ఇంకెందుకులే ఇంటి దగ్గర ఉండి మనం ఏం చేస్తాంలే ఖాళీగా అని చెప్పి నేనైతే స్కూల్కి అయితే వెళ్తున్నానండి. అంటే స్కూల్లో అయితే బాగుందన్నమాట. పిల్లలు అందరూ అయితే చాలామంది టీచర్స్ అలా అయితే ఉన్నారండి. ఇక్కడైతే ఎగ్ ఫ్రై చేయాలని చెప్పి ఇంకా ఆనియన్ అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా తప్పదండి, ఇంక ఈ పనులన్నీ చేసుకొని వెళ్ళాలంటే చాలా ఏడుపు అయితే వస్తుందండి, చాలా కష్టంగా ఉందన్నమాట. ఇంకేం చేస్తామండి, ఇంక తప్పదు కదా. నాకైతే ఇంటి దగ్గర ఖాళీగా ఉండటం అయితే ఇష్టం ఉండదండి. ఏదో ఒకటి చేసుకుంటేనే కదా మనకు ఒక రూపాయి అయితే మిగిలేది. అందుకని చెప్పి అయితే నేను వెళ్తున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడి చేశానండి. ఒక ఆనియన్ కట్ చేశాను కదా, ఒకటైతే సరిపోతుంది అనమాట. రెండు ఎగ్సే ఉన్నాయండి. ఇంక ఇప్పుడైతే ఎగ్స్ అయితే పగలగొట్టి చేయడమేనమాట. ఇంకా నేనేంటంటే కొంచెం అంటే నేను గుడ్డు పగలగొట్టేటప్పుడు నాకు చాలా భయం అండి, తొందరగా పగలదనమాట. అందుకని చెప్పి ఆ స్పూన్ కూడా అయితే కింద పడిందండి, ఎగ్ మొత్తం కింద పడింది అనమాట.
అందుకే ఆల్రెడీ అయితే ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయిపోయాయండి, మాడిపోయాయి అనమాట. కొంచెం లైట్గా అయితే పర్లేదండి, టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. ఉల్లిపాయ అయితే ఎక్కువసేపు ఉడికితేనే మనకు ఫ్రై అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. నేనైతే ఎప్పుడు తిన్నాను, ఆ రోజు అయితే తిన్నానండి ఫస్ట్ టైం అనమాట. ఇంకా అన్నంలో కాకుండా ఒట్టిదే తినేసానండి, చాలా టేస్ట్ అనిపించింది నాకైతే. ఇంకా నా డైలీ అయితే ఇంక ఇలా ఉంటుందండి, లేవడం, స్కూల్కి వెళ్ళడం, ఇంకా రావడం, ఇంక ఇంతేనమాట. ఇంక ఇప్పుడైతే బట్టలు అయితే ఇబ్బంది ఏం లేదండి, వాషింగ్ మిషన్ ఉంది కాబట్టి వాషింగ్ మిషన్లో అయితే వేస్తాను అనమాట. ఇక్కడైతే చట్నీ కూడా ఇక్కడైతే చట్నీ కూడా అయితే మిక్సీ పెట్టేసి తాలింపు అయితే వేసానండి. తాలింపు వేస్తేనే మనకు కొంచెం టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంక ఇప్పుడైతే నేను బాక్స్లో అయితే పెట్టేసుకుంటున్నానండి. ఒక చిన్న డబ్బా ఉంది కదా, ఆ డబ్బాలో అయితే ఇంకా చట్నీ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. బాక్స్లో వేసుకుంటే ఏంటంటే పాడవుతుందండి, మెత్తగా అయిపోతున్నాయి అనమాట టిఫిన్ అయితే. అందుకని చెప్పి ఒక విడిగా అయితే ఒక డబ్బా, ఒక చిన్న డబ్బాలో అయితే చట్నీ అయితే పెట్టు పెట్టాను అనమాట. ఇంకా తర్వాత అయితే ఇక్కడ బాక్స్ అయితే చూపిస్తున్నాను కదండి, ఇదైతే నైంటీ నైన్ రూపీస్ అనమాట. చాలా కంఫర్ట్గా అయితే ఉంటుందండి. మధ్యాహ్నం వరకు అయితే రైస్ అయితే చాలా వేడిగా ఉంటుందన్నమాట. ఇక్కడైతే ఇడ్లీ కూడా పెట్టేశానండి, ఒక ట్వెల్వ్ అయితే పెట్టాను అనమాట. పన్నెండు ఇడ్లీ అయితే సరిపోతాయండి, చీరారనమాట. ఇంకా చట్నీ అనమాట ఈ ఇడ్లీలోకి అయితే. ఇప్పుడైతే ఇంక నా బాక్స్లో కూడా పెట్టేసుకుంటున్నానండి. మిగతా అయితే ఇంకా మా వారికి అయితే హాట్ బాక్స్లో అయితే పెట్టాను అనమాట. ఇంకా తనైతే తినేస్తారండి. ఇంకా నేనైతే ఇంకా స్కూల్కి వెళ్ళిన తర్వాత తింటానండి. నైన్ థర్టీ టెన్ అవుతుంది అనమాట నేను టిఫిన్ చేసేసరికి, అంత లేట్ అవుతుందండి. ప్రైవేట్ స్కూల్ కాబట్టి ఒప్పుకోరనమాట. హోంవర్క్లు ఇవన్నీ ఉంటాయి కదండి, వెళ్ళగానే చూడాలి. కొంచెం ఇడ్లీ ఏంటంటే నేను కొంచెం ముందే తీసేసాను అనమాట, అందుకని చెప్పి అంటే కొంచెం మెత్త మెత్తగా ఉన్నట్టు అట్ట అనిపించిందండి. డ్రై బాగా ఆరిపోయిన తర్వాత తీస్తే మనకు నీట్గా వస్తాయి అన్నమాట ఇడ్లీ. అందుకని చెప్పి నేనైతే స్టార్ట్ చేస్తానండి, బాక్స్ అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇవైతే మా వారికండి. ఇంకా తర్వాత అయితే ఇంక ఇప్పుడు రైస్ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. హాట్ బాక్స్ అయితే చాలా కంఫర్ట్గా అయితే ఉందండి. ఇంకా మా వారికి కూడా అనమాట, ఇద్దరికైతే సరిపోతుందండి. చాలా వేడిగా అయితే ఉంటుంది. ఒకవైపు అయితే ఫ్రై అవుతుంది అనమాట. ఇంకా ఇలా అయితే బాక్స్ అయితే పెట్టేసుకుంటే అందరం అయితే కూర్చొని తింటామండి. ఒకసారి వీడియో అయితే షూట్ చేస్తాను, కానీ భయం వేస్తుందండి, వాళ్ళకి తెలిస్తే ఏమన్నా అనుకుంటారని చెప్పి నేనైతే తీయట్లేదు అనమాట. ఇంక ఇలా నేనైతే డైలీ అయితే ఇంక ఇలా అయితే వెళ్తానండి. అన్నీ మీకు చూపించాలని చెప్పేసి నేను ప్రత్యేకంగా అయితే వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఇంక ఇప్పుడైతే పప్పు అయితే చేశాను కదండి, పప్పు కూడా అయితే ఒక బాక్స్లో అయితే వేస్తున్నాను అనమాట. ఇంక అందరం కలిసి కూర్చొని తింటామండి. ఇంక అందరి కూరలు అయితే ఇంక అన్నీ షేర్ చేసుకొని తింటామన్నమాట. చాలా బాగుందండి స్కూల్ అయితే, కానీ శాలరీనే కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట. తప్పదు కదండి, నర్సరీ కాబట్టి ఫైవ్ ఇస్తారంట, నెక్స్ట్ ఇయర్ ఇయర్ ఇయర్కి అయితే పెంచుతారంట. అందుకని చెప్పి ఇంక నేనైతే అడ్జస్ట్ అయ్యానండి. మనం ఏదైనా ప్రైవేట్ జాబ్ చేయాలంటే మాత్రం చాలా టెన్షన్ అండి, అంత హడావిడి అనమాట.
అంటే ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి పప్పు అయితే కొంచెం ఎక్కువగానే తీసుకెళ్తానండి, కర్రీస్ కానీ ఇవన్నీ అయితే.
నేనైతే మామూలుగానే స్లో అండి, కొంచెం ఫాస్ట్గా అయితే కొంచెం ఫ్రై కూడా అయితే అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను అనమాట.
ఎందుకంటే అందరం షేర్ చేసుకుంటాం కాబట్టి తీసుకెళ్తాను అనమాట. పనులు.
ఇంకా తప్పదు కదండి. ఇక్కడైతే పంపు కూడా అయితే తాలింపు వేసి పెట్టానమాట. ఇంక ఇప్పుడైతే నా లంచ్ బాక్స్లో అయితే బ్యాగులో అయితే పెట్టుకుంటున్నానండి. ఇక్కడైతే ఇంకా చెప్పాను కదండి, పప్పు రైసు ఎగ్ ఫ్రై అనమాట. కొంచెం చట్నీ కూడా వేసుకున్నానండి. ఇంక ఈ బాక్స్ ఏంటంటే మార్చానండి, సరిపోవట్లేదు అనమాట. ఇక్కడైతే రెండు థమ్స్అప్ బాటిల్స్ ఉన్నాయి అనుకుంటున్నారా? అంటే బాటిల్స్ ఉన్నాయండి, కానీ వాటర్ అయితే సరిపోవు అనమాట. కొంచెం చిన్న బాటిల్స్ ఉంటాయండి. ఈ థమ్స్అప్ ఏంటంటే కొంచెం పెద్ద బాటిల్స్ అనమాట. ఇవైతే ఇంక ఈవినింగ్ ఫైవ్ వరకు అయితే ఉంటాయండి. అందుకని చెప్పి ఈ బాటిల్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే బయటకు అయితే వచ్చేసామండి. కోతులు అయితే ఉన్నాయండి బయట, చాలా భయం వేసింది అనమాట. చాలా ఎక్కువ వచ్చాయండి మా అపార్ట్మెంట్లో అయితే. చాలా పిల్లలు తల్లులు అన్నీ వచ్చాయన్నమాట. ఇంక అందరూ అయితే భయపడిపోతున్నారండి. ఫస్ట్ ఫ్లోర్లోనే ఉన్నాయండి. ఇంక ఈ మధ్య అయితే బాంబులు వేస్తున్నారు. బాంబులు వేస్తే కోతులు అయితే ఉండవు అనమాట. చూసారా, ఆ స్కూలేనండి కనిపిస్తుంది కదా, వైట్ గోడ అనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్తున్నానండి. బయట అయితే గేట్ వేసారనమాట. చాలా మంది ఉన్నారు కదండి పేరెంట్స్ వాళ్ళు. ప్రేయర్ జరుగుతుందండి. ప్రేయర్ జరిగేటప్పుడు అయితే మన లోపలికి వెళ్ళకూడదు అనమాట. గేట్ అయితే వేస్తారండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.